Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటేనండి, స్త్రీలు కొన్ని పనులు చేయకూడదు. అయితే ఆ పనులు చేయడం వల్ల లాభం ఏంటి, నష్టం ఏమిటి, ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం వీడియోలో. ఏంటంటేనండి, ముందు స్త్రీలకు కొన్ని అలవాట్లు అస్సలు ఉండకూడదు. అలాంటి అలవాట్లు ఉంటేనేంటంటే పేదరికాన్ని తీసుకొస్తాయి అని ఇవాళ నేను ఏంటి తాళపత్ర నిధి అనే పుస్తకం చదివాను, అందులో మీకు చెప్తున్నాను అనమాట. అందులో శాస్త్రంలో చెప్పబడినవన్నీ మీకు చెప్తున్నాను. మన ఇంట్లో ఆడవాళ్ళు ఏ పనులు చేయడంలో ఇంట్లో ఉన్నత స్థితికి చేరతాము, ఆ ఇంట్లో ధనవంతులు అవుతాము, ఇవన్నీ కూడానండి. అయితే స్త్రీలు ఎటువంటి పనులు చేయడం వల్ల భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు, ఎటువంటి పనులు చేస్తే ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది అనే విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా అన్నీ తెలుసుకుందామండి. ఇది మీ అందరికీ తెలిసిందేనండి, ఇంటి యొక్క సుఖాలు కానీ కష్టాలు కానీ లేకపోతే సంపద వృద్ధి అవ్వాలన్నా కూడాను ఆ ఇంటి స్త్రీ మీదే ఆధారపడి ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందరికీ మనందరికీ తెలిసిందే కదా. ప్రాచీన కాలం నుండి కూడానండి ఇంటి కూతుర్ని కోడల్ని కూడాను లక్ష్మీదేవి స్వరూపంగానే భావించేవాళ్ళు. మన పెద్దలు ఎప్పుడు చెప్తుంటారు కదా, ఇంటికి లక్ష్మి వచ్చిందని, కోడలు వచ్చినా కూతురు వచ్చినా లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంటాం కదా. అలాగే స్త్రీని ఇంటిని స్వర్గంగాను మార్చగలదు, నరకంగాను మార్చగలదు. రెండు చాకచక్యాలు, రెండు తెలివితేటలు స్త్రీ చేతిలోనే ఉన్నాయి. అయితేనండి, ఏ ఇంట్లో ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నింటినీ కూడా అలాగే ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లో చెప్పబడిందండి. కానీ కొన్ని పనులు స్త్రీలు అస్సలు చేయకూడదు. ఈ పనులు చేయడం వల్ల ఏంటంటే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది నేను చెప్తున్న విషయం కాదండోయ్, ఈ పుస్తకాల్లోని పురాణాల్లోని ఉన్న విషయం మాత్రమే. ఇంటి కూతురు అలాగే కోడల గురించి కూడా కొన్ని విషయాలు మన శాస్త్రాల్లో చాలా బాగా చెప్పబడి ఉన్నాయి. అసలు స్త్రీలు చేసే తప్పులేమిటి, అలాగే ఏ కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారుగా అవుతూ ఉన్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. స్త్రీల యొక్క జుట్టు అండి చాలా పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయమే. కానీ చాలా అందంగా కూడా ఉంటారు కదా అంత పొడుగు జుట్టు ఉన్న వాళ్ళు. కానీ స్త్రీల జుట్టును ఎప్పుడూ కూడా అటండి నడుం కన్నా కింద భాగం వరకు కూడా వదిలివేయకూడదట. ఎంత పొడుగు జుట్టు ఉన్నా కూడా నడుం కన్నా కింద భాగం వదిలేయకూడదు. దాన్ని మడతలు పెట్టుకొని పైకి పెట్టుకోవాలి, నడుం దాకానే పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరదాగా ఇప్పుకోవచ్చు, కానీ మామూలుగా ఇప్పి ఉంచకూడదు. అలాగే మరి జుట్టు విరబోసుకొని తిరగకూడదు. జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా ఎలా ఉన్నా కూడా జుట్టును మడతపెట్టి నడుం పై భాగం వరకు ఉండే విధంగా జాగ్రత్త తీసుకోవాలి. జుట్టును ఎప్పుడూ కూడా నడుం కన్నా పై భాగం ఉండే వరకు మాత్రమే ఉంచుకోవాలి. కాదని జుట్టును విరబోసుకుంటే ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించక తప్పదట. దౌర్భాగ్యం అనుభవించే పరిస్థితులు కూడా వస్తాయి. శాస్త్రాల్లో కానీ పురాణాల్లో కూడాను ఇదంతా అశుభంగా చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా వాళ్ళ జుట్టును విరబోసుకొని ఉండకూడదు. ఎప్పుడూ కూడా జడను అల్లుంచుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయితే చీపురును తన్నుతూ ఉంటారో, చీపురుని దాటుతూ ఉంటారో, అలాగే చీపురుతో ఏదైనా జంతువులు కొడుతూ ఉంటారో, అంటే మన బొద్దింకల్ని వాటిని కొడతాం కదా, అలా కొట్టకూడదు. అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని మనందరికీ తెలిసిన విషయమే కదా. అందువల్ల చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి మనం. ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుందట. లక్ష్మీదేవి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలు కూడా వస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగం కోల్పోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే వారు చేసే వ్యాపారాలు కూడా నష్టం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు అండి పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలు అలాగే వదిలివేసి వంట చేయకూడదు. చాలామంది ఏంటంటే ఆహారం లేనప్పటికీ కూడా ఖాళీ పాత్రలను అలాగే స్టవ్ మీద ఏదో వదిలేస్తుంటారు. రాత్రి సమయంలో కూడా ఖాళీ అయిపోయిన పాత్రలను గ్యాస్ స్టవ్ మీద లేదా వంటగదిలో అలా వదిలేస్తూనే ఉంటారు. అలాంటి తప్పును ఆడవారు ఎప్పటికీ చేయకండి. రాత్రి సమయంలోని ఎంగిలి పాత్రలను గ్యాస్ మీద స్టవ్ మీద కానీ షింకులో కానీ వంటగదిలో కానీ అలానే వదిలేయకండి. ఎందుకంటే ఆ పాత్రలు తిన్న తర్వాత వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. అలా కానప్పుడు మీకు పెరడు ఉంటే పెరట్లోనూ బయట వెనకాల వాష్ ఏరియాలోనూ పెట్టుకోండి, కానీ వంటగదిలో ఉంచకండి, డైనింగ్ టేబుల్ మీద ఉంచకండి. తర్వాత ఇంకోటి ఏంటి, మనం చాలామంది చేసే ఏంటంటే తలుపులు వేసేటప్పుడు పెద్ద పెద్ద చప్పుళ్ళు వచ్చేటట్టు వెయ్యడం తీయడం. ఆ ఇంట్లో అసలు నుండి ధనానికి ధనదేవత అన్నమాట శ్రీ మహాలక్ష్మీదేవికి కోపంతో వెళ్ళిపోతుంది. అస్సలు లక్ష్మి నిలవదు. ఆడవాళ్ళు ఈ అలవాట్లు ఉంటే వెంటనే మానుకోండి, ఎందుకంటే అది చాలా పెద్ద చెడ్డ అలవాటు. ఆ అలవాటు ఏంటంటే అండి మన ఇంటిని సర్వనాశనం చేస్తుందట. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఒకవేళ ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ వెంటనే ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలో అంటే సూర్యాస్త సమయంలో 6 తర్వాత ఇంటిని ఊడుస్తారో, అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోని దౌర్భాగ్యం ప్రవేశిస్తుందట. ధనధాన్యాలు కరువు అవుతాయి. కాబట్టి ఇల్లును సాయంత్రం 5 గంటల లోపల ఊడ్చడం అలవాటు చేసుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అలాంటి వారి కుటుంబంలో అందరికీ అశుభాలే జరుగుతాయి. నిద్రలేమి వారికి అసహనానికి కారణం అవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగు పెట్టదు. ఇంట్లో మహిళలు ఉదయం లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి తర్వాత నీటిని జల్లి ముగ్గు వెయ్యాలండి. దాని తర్వాత ఏం చేయాలి? స్నానం చేసి నిత్యం దీపాన్ని వెలిగించుకోవాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలు అసత్యాలు మాట్లాడడం కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుందట. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి దూరంగా పారిపోతుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాలను, గాజులను, చెవికమ్మలను, మట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేసి ఏమిటంటే భర్తకు అనారోగ్యము, సమస్యలు అన్నీ వస్తుంటాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడడం కోసం వండిన వంటలు ఎక్కువ రుచి చూస్తుంటారు కదా, కానీ అలా ఎప్పుడూ కూడా చేయకండి. ఎందుకంటే అండి, భోజనంలో కూడా కొంత భాగం భగవంతుడు నైవేద్యం పెట్టాలి. ఎంగిలి భోజనానికి ఎప్పుడూ కూడా భగవంతుడి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు రాత్రిపూట తొందరగా నిద్రపోవాలి, ఉదయాన్న తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శనిగ్రహం యొక్క దృష్టి బాగా పడుతూ ఉంటుంది. ఎవరైతే స్త్రీలు ఎప్పుడూ నిద్రపోతూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తుంటారు. అందుకోసం ఏంటంటే ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఎక్కువసేపు నిద్రపోవడం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలను కొంతేస్తుంది. అలాగే ఆడవారు రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకి వెళ్ళిన తర్వాత చెడ్డ విషయాలు, చెడ్డ ఆలోచనలు అస్సలు చేయకూడదుటండి. మీరు చెడ్డ మాటలను మాట్లాడుకోవడం వల్ల ఏంటంటుందంటే నరకాత్మక శక్తులు అనేవి ఆకర్షింపబడతాయట. అందుకని చెడ్డ మాటలు వద్దు. అవే మీ కల్లోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది కూడా పెడుతుంటాయి. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతోటే పడుకోవాలి. అలా మంచి ఆలోచన పడుకున్నాం అనుకోండి, మనకి మంచి గాను అనుకున్న పనులన్నీ కూడా పూర్తయ్యి మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఈ రోజుల్లో అయితే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ రోజుల్లో ఆలస్యంగా లేచే వారిపైన ఎక్కువ దోషాలు ప్రభావితం చూపిస్తాయట. అందువలన ఆ రోజులోనే ఆడవారు చాలా తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణము లేదా తూర్పు వైపున తల ఉంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతోటి పూర్తిగా నిండి ఉంటుంది. ఆ ఇంట్లోని అష్టైశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి. స్త్రీలు భర్త బయట వెళ్ళగానే తలుపు వేయడం, ఇల్లు ఊడ్చి తొడవడం, ఇంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే పనిలో ఆటంకం కలుగుతుంది. భర్త పని మీద బయటకు వెళుతున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఇంట్లో వారి మీద కూడా చీటికి మాటికి అరవడం, అలాగే కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం వంటివి ఆడవారు అస్సలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే గుమ్మం వాకిలి శుభ్రం చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళుతున్నప్పుడు భార్య చేతులకు గాజులు, నుదుటిన బొట్టు లేకుండాను భర్తను సాగనంపకూడదు. అస్సలు అలాంటి పనులు చేయకూడదు అనమాట. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, ఉప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార వంటి వస్తువులు అప్పు ఇవ్వకండి, లేదా అడగడం కూడా అస్సలు చేయకూడదండి. ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు దేవతామూర్తులు కానీ పవిత్రమైన స్థానాలు కానీ తాకకూడదు. ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తను కాదని పరాయి మగవాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. తద్వారా మనశ్శాంతి కరువై ఆ ఇంట్లో లక్ష్మీ దూరం అవుతుంది. ఇలాంటి అలవాట్లు ఉన్న స్త్రీలు లక్ష్మీదేవి ఇంట్లోని ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండదు, దరిద్ర దేవత ఉంటుంది, పేదరికం తాండవిస్తూ ఉంటుంది. ఇవండి ఇవాళ నేను తాళపత్ర గ్రంథంలో చదివినవి మీకు చెప్తున్నాను, చదివి వినిపిస్తున్నాను. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మా కొంచెం ఇంకా మంచి మంచివి ఇలా తాళపత్ర గ్రంథాలు కావాలి అనుకోండి, కామెంట్లో పెట్టండి ఎలాంటివి కావాలో అలాంటివి తప్పకుండా చదవడానికి మేము ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. బాయ్.